Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఏంటి ఈ అమ్మాయి మళ్ళీ ఏదో ఫంక్షన్కి వెళ్ళింది అని అనుకుంటున్నారు కదా, అదే చెప్పాను కదండి హైదరాబాద్లో అనుకుని ఫంక్షన్ ఉందని, ఆ ఫంక్షన్లోనే ఉన్నాను. ఇప్పుడు రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ముందుగా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. సో ఏంటంటే వచ్చేసిన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళైతే చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. సో నేనేంటంటే ఈ ఫ్లెక్స్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి బాగుంటుందని ఇదైతే నాకు పెట్టమని నాకు ఇచ్చారు. సో ఏంటంటే ఈ ఫ్లెక్స్ చూస్తున్నారు కదండి, ఇగో వెనకాల ఉన్న వాల్కి అయితే సెట్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. తర్వాత ఇలాంటి ఫ్లెక్స్ అయితే యూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం నోములకి, వ్రతాలకి, లేదా ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నిటికీ కూడా బ్యాక్గ్రౌండ్ కింద బాగుంటుందన్నమాట. ఈ లోపల చూడండి మా పిల్లలైతే శుభ్రంగా బయట అయితే ఆడేసుకుంటూ ఉన్నారు.
సో ఏంటంటే వాడికి ఒక సైకిల్ అయితే దొరికింది.
అంతే, ఇంకా దాన్ని వదలడం లేదనమాట, వాడు శుభ్రంగా ఆడేసుకుంటున్నారు. మా ఆయన ఏమో చక్రం అయితే ఏదో బాగాలేదని ఏదో సెట్ చేస్తానంటుంటే సరే ఇంకా మా వాడైతే మా మామయ్య గారి లాగా స్క్రూ డ్రైవర్ అయితే తెచ్చుకుని దాన్ని అయితే విప్పుతాను బిగిస్తాను అన్నట్టు చేస్తున్నాడు అనమాట. మా వారికి కూడా సెలవులు అయితే రావడంతో పిల్లలతో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి క్రికెట్ అది ఆడుతున్నారు అనమాట. వాడికి అది చెక్క బ్యాట్, వాడి సైజుకి సరిపోయే చెక్క బ్యాట్ అనమాట. సో దాంతో ఏంటంటే బాల్ వేసి అలాగ బ్యాట్తో వాడు కొట్టడం అలా సరదా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే.
వావ్!
సో ఇప్పుడు ఏంటంటే మా వాడికి అయితే బౌలింగ్ వచ్చిందనమాట. సో అందుకని ఇదిగోండి చుట్టాల్లో ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వదిన వాళ్ళ తోటికోళ్ళ అబ్బాయి వాళ్ళతో ఇప్పుడైతే ఆడుతున్నాడు. సో ఏంటంటే ఒకే ఏజ్ పిల్లలంటే బౌలింగ్కి ఇది అవుతారు కదా, సో అందుకని ఒకళ్ళు బౌల్ ఒకళ్ళు బాల్ కావాలంటే ఇంకొకళ్ళు అదే బాల్ కావాలని, అదిగో వాడు కూడా బౌల్ చేస్తున్నారు చూడండి. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అనమాట వాడైతే. ఇదిగోండి మా మామయ్య గారు అయితే ఇక్కడ కూర్చున్నారు, వీళ్ళు ఎలా ఆడుతున్నారు ఏంటా అని చూస్తున్నారు. సో ఏంటంటే పిల్లలు అయితే ఆడుకోవడంతో మేము కూడా వాళ్ళతో పాటు కాసేపు ఎంజాయ్ చేసాము. అదో చూడండి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. ఇదిగోండి పిల్లలు బాల్ కోసం అటు ఇటు తిరిగేస్తున్నారు. ఇదిగోండి ఈ లోపల ఏంటంటే వదిన గారు వచ్చిన ముత్తైదువులందరికీ కూడా కాళ్ళకి పసుపు అది రాసి, బొట్టు అది పెట్టి, గంధం అది రాసి, అక్షింతలు అది ఇస్తున్నారనమాట. ఇదిగోండి పిల్లలు కూడా మెల్లమెల్లగా రెడీ అయిపోయారు, ఫ్రెష్ అప్ అయిపోయారు.
ఈ లోపల నేను కూడా రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, ఇదే నేను రెడీ చేసిన ఫ్లెక్స్ అనమాట. సో బాగుంది కదండి, అందరూ కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడైతే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి, ఫ్లెక్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఇలా ఉంది. నోములకి వ్రతాలకి అలా కూడా వాడుకోవచ్చు అనమాట మన ఈ ఫంక్షన్ అని కాకుండా. ఇప్పుడు ఏంటంటే వదిన వాళ్ళు ఆడపడచండి, అక్కడ బ్రౌన్ కలర్ శారీలో ఉన్న ఆవిడ ఆవిడను ఇంకా మిగిలిన ముత్తైదువులు అందరూ కలిసి నువ్వులు బెల్లము తీసుకుని ఒక రోల్లో అయితే రోల్ పెట్టి అందులో అయితే వేసి దంచుతున్నారనమాట. అలాగే వన్ బై వన్ వచ్చిన వాళ్ళందరూ కూడా అవన్నీ అందులో రోట్లో వేసి చక్కగా ముద్దగా మెత్తగా అయ్యేదాకా దంచుతున్నారనమాట. ఇవన్నీ కూడా నువ్వులు బెల్లం అయితే దంచడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ హారతిస్తున్నారనమాట. సో ఈ లోపల వచ్చిన అబ్బాయి ఎవరంటే వదిన వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే మా అత్తయ్య గారు అంటే వదిన వాళ్ళ అత్తయ్య గారు అంటే పెద్దమ్మ గారు వీళ్ళందరూ కూడా వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా హారతి ఒకరి తర్వాత ఒకళ్ళు ఇస్తున్నారనమాట. హారతి అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే అత్తయ్య గారు వదిన వచ్చిన వాళ్ళందరికీ కూడా శనగలు అది వాయనం ఇచ్చారనమాట. అలాగే నువ్వులుండ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడైతే ఇంకా మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే పక్కన అంటే ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అనమాట. అలాగే వాళ్ళ తోటికోడలు వాళ్ళ అమ్మాయి మా అమ్మాయి ఇక్కడైతే కూర్చున్నారు. ఈ ఆంటీ గారే పాపం పిల్లలందరినీ కూడా పాపం ఈ ఆంటీ గారే చక్కగా ఆడిస్తూ ఆవిడ దగ్గర ఉంచుకున్నారనమాట, అల్లరి అది చేయకుండా గోల చేయకుండా. సో ఫంక్షన్ అనగానే ఆడపిల్లలు కదండి, సో ఎంత బాగా రెడీ అయ్యారు చూడండి. మా అమ్మాయి అండ్ అలాగే వదిన వాళ్ళ తోటికోడలు వాళ్ళ అమ్మాయి కూడా చాలా బాగా రెడీ అయ్యారు. ఇద్దరు కూడా చాలా బాగా రెడీ అయ్యారు. సో అందుకని వాళ్ళకి మాకు మాకు ఫోటో తీయమ్మా వీడియో తీయమ్మా అని అయితే అక్కడ నించుని తీయించుకుంటున్నారనమాట. ఇక్కడైతే ఇక్కడ మీరు చూసేదైతే మా అత్తయ్య గారు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ అండి. క్లోజ్ ఫ్రెండ్ రమణ గారు అంటారు, వాళ్ళ కోడళ్ళు అనమాట. సో ఆవిడైతే రాలేకపోయారు, సో అందుకని వీళ్ళనైతే పంపించారు. ఇక్కడ హడావిడి అంతా అయిపోయిన తర్వాత నేనేంటంటే ఇక్కడ చామంతి పూలు బంతి పూలు చాలా అయితే ఉన్నాయండి. సో అందుకని ఏంటంటే ఇంటి గుమ్మాలకైతే డెకరేట్ చేస్తారని చెప్పి ఇలా దండలుగా అయితే గుచ్చ గుచ్చడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. మాలలు అయితే కడుతున్నాను ఇక్కడ. ఇంకొక పక్కన ఏంటంటే చిన్న చిన్న పూజలు అవి ఉంటాయి కదండి, అవి అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడైతే ఇక్కడ పూజ చేయిస్తున్నది అయితే మా వదిన వాళ్ళ మరిది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు టిఫిన్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా బొంబాయి రవ్వ ఉప్మా అయితే వేడివేడిగా మంచి టేస్టీగా అయితే ఉందన్నమాట. సో వన్ బై వన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు టిఫిన్ టిఫిన్స్ అయితే చేసేస్తున్నారు.
మా పిల్లలదైతే టిఫిన్ చేయడం అయిపోయింది. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే నాది మాలలు కట్టడం పని అయితే పూర్తయిపోయింది. సో నేను కూడా ఇంక టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళబోతున్నాను. ఈలోపు మా అత్తగారు వాళ్ళు మధ్యాహ్నం భోజనంలోకి బూర్లు అయితే ప్రిపరేషన్లో ఉన్నారండి. సో ఈవిడేమో పక్కింటి ఆవిడ అనమాట, వదినకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. సో వీళ్ళిద్దరూ కలిసి బూర్లు అయితే ప్రిపేర్ చేయడానికి అదిగోండి ఉండలు అవి చేస్తున్నారనమాట. సో ఏంటంటే ఇక్కడైతే ఎంతోమంది లేమండి, చుట్టాలం వీళ్ళే మనమే ఉన్నాం కాబట్టి ఇక్కడ ఆ రోజు క్యాటరింగ్ వాళ్ళు అయితే కుదరలేదనమాట. అంటే అనుకోకుండా సడన్ ఫంక్షన్ కదా, సో అందుకని అయితే కుదరలేదని చెప్పి వదిన వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు, మా అత్తయ్య గారు, ఇదిగోండి అందరూ కలిసి సరదాగా వంటలు అయితే పూర్తి చేశారు. ఇంక ఈలోపు మా ఆయన గారు ఏంటంటే టిఫిన్ అయితే చేసేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను కట్టిన మాలలన్నీ తీసుకెళ్ళి తోరణాల కింద అయితే డోర్కి అయితే డెకరేట్ చేసేస్తున్నారు. ఇక మావాడైతే ఎక్కడున్నా సరే రాజా అన్నట్టు చూడండి కుర్చీలో ఏ విధంగా కూర్చున్నాడో. ఇప్పుడున్న కాలంలో పిల్లలు మాత్రం అమ్మలు కావాలో లేదో తెలియదు కానీ ఫోన్లకు మాత్రం కంపల్సరిగా కావాలండి. నా ఫోన్ ఉంటే చాలు మొత్తం ప్రపంచాన్నే మర్చిపోతాడు మావాడు. మావాడే కాదు పిల్లలందరూ కూడా ఫోన్కి అయితే అతుక్కుపోతున్నారు. ఫంక్షన్స్లోనేమో మనం బిజీగా ఉంటున్నాము, ఫోనుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. ఇదేనండి ఈ తరం ట్రెండ్. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పేరెంటం భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఈవినింగ్ అయితే ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాం. పదండి ఫంక్షన్ ఎక్కడ జరుగుతుందో ఎలా జరుగుతుందో అన్నీ కూడా చూద్దాం. ఈ ఫంక్షన్ హాల్ ఎక్కడ ఉంది అంటారా? మేమైతే ప్రస్తుతం దిల్సుఖ్ నగర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట ఫంక్షన్ హాలు. పదండి వెళ్దాం. సో ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ అయితే మామూలుగా లేదండి, ఓ రేంజ్లో ఉందన్నమాట. ఎక్కడికక్కడ స్టాప్లు ఆగడాలు అలా కంటిన్యూ ఫైవ్ కిలోమీటర్స్ కాస్త ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళేంత టైం అయితే పట్టింది. కానీ షాపింగ్ మాల్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మధ్య దారిలో చాలా రకాలు కనిపించాయి మాల్స్ ఇలాంటివన్నీ కూడా, షోరూమ్స్ అవన్నీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఏదైనా హైదరాబాద్ హైదరాబాదే.
సో ఈ విధంగా ఏంటంటే ఇది జర్నీ అంతా చేస్తూ మొత్తానికి అక్కడికైతే చేరుకున్నాం. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఫంక్షన్ హాలు, సుప్రభాత్ హోటల్. ఇందులో ఫంక్షన్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.